అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డికి పోలీసులు నోటీసులను జారీ చేశారు. దళిత బంధు రెండవ విడత డబ్బులు విడుదల చేయాలంటూ ఈ నెల తొమ్మిదవ తేదీన హుజురాబాద్ లో కౌశిక్ రెడ్డి ధర్నా రాస్తారోకో నిర్వహించారు. ధర్నా రాస్తారోకోకు ఎలాంటి అనుమతులు పాడి కౌశిక్ రెడ్డి తీసుకోకపోవడంతో నోటీసులను జారీ చేశారు. రాస్తారోకోకు అనుమతి తీసుకోకపోవడంతో సెక్షన్ ముప్పై ఐదు త్రీ బిఎన్ఎస్ యాక్ట్ ప్రకారం కౌశిక్ రెడ్డి బీఆర్ఎస్ నాయకులపై కేసు నమోదు చేసి పోలీసులు నోటీసులను ఇచ్చారు. కౌశిక్ రెడ్డిపై పోలీస్ కేసు నమోదు కావడంతో పాటు నోటీసులు కూడా జారీ చేయడంతో ఆయన్ను అరెస్ట్ చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. మరోవైపు ఇది రాజకీయ కక్ష వేధింపుల కేసులేనంటూ బీఆర్ఎస్ నేతలు విమర్శిస్తున్నారు. రైట్, ఇదే అంశంపై మరింత సమాచారం అందించడానికి ఉషా లైన్ లో ఉన్నారు. ఉషా, చెప్పండి.
యమునా, హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ఈ నెల తొమ్మిదో తారీఖున హుజూరాబాద్లో ధర్నా రాస్తారోకోకు సంబంధించి పోలీసుల నుంచి ఎటువంటి అనుమతులు లేకుండా ఈ ధర్నా ఏదైతే రాస్తారోకు నిర్వహించారు. భారీ ఎత్తున నిర్వహించినటువంటి ఈ ధర్నా రాస్తారోకు ఏదైతే ఉందో దీనికి సంబంధించి హుజూరాబాద్ పోలీసులు పాడి కౌశిక్ రెడ్డికి బిఎన్ఎస్ యాక్ట్ ఏదైతే section thirty five sub clause three ప్రకారము నోటీసులు ఇవ్వడానికైతే సిద్ధమయ్యారు. ప్రస్తుతం పాడి కౌశిక్ రెడ్డికి నోటీసులు ఇచ్చిన అనంతరం తనను అరెస్టు చేసే అవకాశాలు కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. దళిత బంధు రెండవ విడతకు సంబంధించి ఇప్పటి వరకు కూడా కాంగ్రెస్ సర్కార్ దీనికి సంబంధించి ఎలాంటి ఎలాంటి పురోగతి సాధించలేదు. దీని దీనికి సంబంధించి ఏదైతే దళిత బంధుకు సంబంధించి నిధులు విడుదల చేయలేదు అన్న కోణంలోనే ఈ పాడి కౌశిక్ రెడ్డి హుజూరాబాద్లో ఈ నెల తొమ్మిదో తారీఖు నిర్వహించినటువంటి భారీ రాస్తారోకు ధర్నా ఏదైతే ఉందో ఇది ప్రజా వ్యవస్థ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి సరౌండింగ్స్ లో ఉన్నటువంటి ప్రజా ఏదైతే ప్రజలకు కావచ్చు, ఇది మొత్తం కూడా ఏదైతే ప్రజ ఏదైతే జనజీవనానికి మొత్తానికి కూడా ఇది అడ్డంకిగా మారింది. ఎటు ఎవరి పర్మిషన్ తీసుకొని కౌశిక్ రెడ్డి ఈ ధర్నా నిర్వహించారు. అలాగే B N S act thirty five three ప్రకారం అతనికి నోటీసులు ఇచ్చి నోటీసులు సర్వ్ చేసిన అనంతరం అతను తీసుకుని పక్షంలో అతన్ని వెంటనే అరెస్టు చేసే అవకాశం కూడా ఉన్నది. ఇటీవల మనం చూసుకున్నట్టయితే పాడి కౌశిక్ రెడ్డి ఇటీవల బీఆర్ఎస్ సర్కార్ అధికార అధికారం కోల్పోయిన దగ్గర నుంచి కూడా ఫైర్ బ్రాండ్ గా మారినటువంటి పాడి కౌశిక్ రెడ్డి ఈ ధర్నాకి సంబంధించి దళిత బంధుకు సంబంధించి చేసినటువంటి ధర్నా రాస్తారోకు ఏదైతే ఉందో దీనికి సంబంధించి అయితే పోలీసులు నోటీసులు ఇవ్వడానికి లేదా అరెస్టు చేయడానికి అయితే సిద్ధమవుతున్నట్టుగా అయితే తెలుస్తుంది. యమున,
అయితే ఉషా, అయితే గతంలో నుంచి చూసుకుంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ఓడిపోయినప్పటి దగ్గర నుంచి కౌశిక్ రెడ్డి మాత్రమే ఏదో ఒక వివాదంలో చిక్కుకుంటున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో శేర్లింగంపల్లి ఎమ్మెల్యేతో జరిగిన గొడవ విషయంలో కావచ్చు, అలాగే రీసెంట్ గా యాదగిరి గుట్టలో రీల్స్ చేసిన దానికి కూడా కొద్దిగా వార్ జరిగింది. అంటే ఈ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలో అందరికన్నా కౌశిక్ రెడ్డి మాత్రమే ఎప్పుడు ఏదో ఒక వివాదంలో చిక్కుకుంటున్నారని ఈ ఈ విషయాన్ని ఏ కోణంలో చూడొచ్చు?
ఖచ్చితంగా యమున మీరు అన్నట్టు మీరు లేవదీసినటువంటి అంశంలో కూడా బీఆర్ఎస్ నాయకులు అందరూ కూడా స్తబ్దుగా ఉన్నప్పటికీ, ఏదైతే అధికారం కోల్పోయి స్తబ్దుగా ఉన్నప్పటికీ కూడా కేవలం కౌటి హుజురాబాద్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి మాత్రమే, పాడి కౌశిక్ రెడ్డి మాత్రమే వైరల్ గా మారుతున్నారు. టెంపర్ ఎమ్మెల్యేగా అయితే కూడా పేరు తెచ్చుకుంటున్నారు. ప్రస్తుతం గతంలో జరిగినటువంటి అరికిపూడి గాంధీ విషయంలో కావచ్చు, తను ఛాలెంజ్ చేసిన విషయం కావచ్చు, అలాగే అసభ్యకరమైనటువంటి వాదనలు కావచ్చు, అవన్నీ కూడా ఏదైతే ఏదైతే బీఆర్ఎస్ సర్కార్ మొత్తానికి కూడా అడ్డంకిగా మారుతున్నాయి. పాడి కౌశిక్ రెడ్డి ఈ టెంపర్ ఏదైతే ఉందో అది పార్టీకి కూడా కొంత కొంత ఏదైతే చెడు చేకూర్చేలాగే ఉందే కానీ మేలు చేకూర్చేలాగా లేదు అన్న వాదనలు కూడా వినిపిస్తున్నాయి. మరోవైపు పాడి కౌశిక్ రెడ్డిని సమర్థించేటటువంటి ఏదైతే కేటీఆర్ కావచ్చు, అలాగే హరీష్ రావు కావచ్చు, ఈ అంశం ఏదైతే ఉందో ధర్నా ఏదైనా సరే ఏదైనా ధర్నా కానీ రాస్తారోకు నిర్వహించాలి అంటే ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి లోకల్ పోలీసుల పర్మిషన్ ఖచ్చితంగా ఉండాలి. అలాంటి పర్మిషన్ ఏదీ లేకుండా పాడి కౌశిక్ రెడ్డి ఈ ధర్నాని ఎలా నిర్వహించారు హుజూరాబాద్ లో? దళిత బంధుకి సంబంధించి రెండో విడత నిధులకు సంబంధించి ఈ అంశం ఏదైతే ఉందో దీనికి సంబంధించి పోలీసులు ఖచ్చితంగా నోటీసులు ఇవ్వడానికైతే సిద్ధమయ్యారు. నోటీసులు ఇచ్చిన అనంతరం అతన్ని అరెస్టు చేసే అవకాశం కూడా ఉన్న లేకపోలేదు అనేసే కనిపిస్తుంది. ప్రస్తుతం అయితే పాడి కౌశిక్ రెడ్డి హుజూరాబాద్ లోనే ఉన్నట్టుగా అయితే తెలుస్తుంది. మరికొద్ది సేపట్లో ఈ అంశానికి సంబంధించి పాడి కౌశిక్ రెడ్డిని అరెస్టు చేస్తారా లేకపోతే నోటీసులకు సంబంధించి నోటీసులు సర్వ సర్వ్ చేసిన అనంతరం పాడి కౌశిక్ రెడ్డి దాన్ని తీసుకున్నట్టయితే ఓకే, లేని పిదప అతన్ని అరెస్టు చేసే అవకాశం కూడా లేకపోలేదు అనేసి తెలుస్తుంది. మొత్తం మీద అధికారంలో ఉన్న అదైతే ప్రతిపక్షంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ సర్కార్లో కేవలం అధికార పార్టీ ఎమ్మెల్యేగా తన వ్యవహార శైలిని నిర్వహిస్తున్నటువంటి ఈ పాడి కౌశిక్ రెడ్డి ఎవరైతే ఉన్నారో ఇతని వ్యవహార శైలికి సంబంధించి కావచ్చు, ప్రతి ఒక్క దాని మీద కూడా కాంగ్రెస్ సర్కార్ కూడా అతన్ని వేసేటటువంటి ప్రతి ఒక్క అడుగులో కూడా ఖచ్చితమైనటువంటి నిఘానైతే ఏర్పాటు చేసింది. అతను తీసుకునే అతని మీద ఈ చర్యలు ఏదైతే ఉన్నాయో ఏదైతే ఉన్నాయో లాండ్ లాండ్ ఆర్డర్ కి సంబంధించి అక్కడ విఘాతం కలిగేలాగా ఏదైతే ధర్నా రాస్తారోకు అంటే ఖచ్చితంగా ప్రజా జీవనానికి అది ఖచ్చితంగా అడ్డంకిగా మారే అవకాశం ఉంటుంది. కాబట్టి అక్కడ అడ్డుకునే అంశంలో భాగంగానే ఏదైతే లా అండ్ ఆర్డర్ కి విఘాతం కలిగేలాగా ఎటువంటి అనుమతులు లేకుండా పాడి కౌశిక్ రెడ్డి తీసుకున్నటువంటి ఈ ధర్నా ఏదైతే ఉందో దీనికి సంబంధించి ఖచ్చితంగా సర్వ్ చేయడానికి B N S act thirty five three ప్రకారం వాళ్ళు నోటీసులు ఇవ్వడానికి అయితే సిద్ధమయ్యారు. అనంతరం అతను తీసుకున్న పక్షంలో అతన్ని అరెస్టు చేసే అవకాశం కూడా ఉన్నది. మొత్తం మీద పాడి కౌశిక్ రెడ్డి ఇటీవల కాలంలో తను ఎలక్షన్ క్యాంపెయినింగ్ అప్పుడు కావచ్చు, అలాగే ప్రస్తుతం కావచ్చు, ఎలక్షన్ క్యాంపెయినింగ్ లో కూడా దురుసుగా మాట్లాడినటువంటి మాటలు కావచ్చు, అలాగే ఏదైతే సింపతి ఓట్లలో గెయిన్ చేసుకుని విన్ అయినటువంటి క్యాండిడేట్ పాడి కౌశిక్ రెడ్డి హుజూరాబాద్ లో అన్న ఒక ఏదైతే నానుడి కూడా ఉంది అతని మీద.
Right
ఇప్పుడు ఈ ఈ సర్కార్లో ఇతను చేస్తున్నటువంటి ఈ చర్యలు ఏదైతే ఉన్నదో ప్రతిపక్షంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీని కూడా ఓ పక్క ఇరుకున పెట్టేలాగా ఉందనేసి తెలుస్తోంది.
right
ప్రస్తుతం అయితే అతనికి నోటీసులు ఇచ్చి అరెస్టు చేసే అవకాశం కూడా లేకపోలేదు అనేసి తెలుస్తుంది. Yamuna.
right Usha, thank you.